హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా మనం ఎప్పుడెప్పుడా ఆయన ఎదురు చూస్తున్న తల్లి వ్రతం అయితే వచ్చేస్తుంది కదండి, వరలక్ష్మి వ్రతం. ఇంకా రేపే కదా. నేనైతే ఇవాళ నాకు 50% పని అయితే అయిపోయిందండి. మొత్తం క్లియర్ చేస్తాను వీలైన మట్టికి. చాలా నీరసం వచ్చిందండి మార్కెట్ నుంచి వచ్చేసరికి, ఎక్కడ లేని నీరసం వచ్చింది. ఎందుకంటే అస్సలు ఖాళీ లేదండి. అయినా సరే తప్పదు కదా, ఎంత నీరసం వచ్చినా సరే మనకి ఓపికగా చేసుకునే ఇది వస్తుంది. ఆ తల్లిదయ వల్ల ఆ శక్తి వస్తుంది. ఎక్కడ లేని ఓపిక తెచ్చుకొని మరీ మొత్తం చేసుకున్నాను ఓపికగా. ఎందుకంటే సంవత్సరంకి ఒకసారి మనం ఎంతో మనస్ఫూర్తిగా చేసుకునే వ్రతం అండి ఇది. నేనైతే మాత్రం చాలా ఇష్టంగా ఎంతో మనస్ఫూర్తిగా చేసుకుంటానండి. నాకు చాలా ఇష్టం, అన్ని పూజల కన్నా ఈ వ్రతం అంటే మాత్రం నాకు చాలా ఇష్టం. ఇంకా మనం వేసిన గోధుమలు అయితే చాలా బాగా వచ్చాయండి. లాస్ట్లో బొట్లు పెట్టుకుందాం. ఇంకా సాయంత్రం చేసి చక్కగా 3 గంటలకు స్టార్ట్ చేశానండి. భోజనాలు అవి అయిపోయిన తర్వాత ఇళ్ళవి అన్నీ తడిగుడ్లు అవి పెట్టేసుకొని చక్కగా ఇళ్ళవి అన్నీ ఎక్కడొక్కడ క్లీన్ చేసుకొని ఆ తర్వాత బయటంతా కడిగేసానండి. కడిగిన తర్వాత చక్కగా ముగ్గులు పెట్టేసుకున్నాను. ఇంకా రేపు ఉదయం అంటే అవ్వదు కదండి ఇవన్నీ, అందుకని ఇవన్నీ మాత్రం ఈ ముందు రోజే చేసుకుంటే మనకి సగానికి సగం పని అయిపోతుందండి. అలానే మొత్తం గడపలన్నీ మొత్తం 3 ద్వారాలండి మాకు. ఆ 3 ద్వారాలకి కూడా చక్కగా నిండుగా పెట్టుకున్నాను. ఎప్పుడు మామూలుగా కొంచెం కొంచెం పెడతాను, అలాంటిది ఇవాళ మాత్రం చాలా నిండుగా పెట్టుకున్నానండి. నాకే చాలా హ్యాపీ అనిపించింది అవన్నీ చూసి. అలానే పళ్ళు ఇంకా అన్నీ కడిగి పెట్టుకున్నానండి. ఒక్కరిమే ఉన్నప్పుడు కొంచెం కష్టంగానే ఉంటుందండి. కాకపోతే ఒక పని చేసిన తర్వాత ఇంకో పని, అంటే అందులో కొంచెం ఇందులో కొంచెం అలా కాకుండా ఒక పని పూర్తిగా ఏ పని అయితే మనం పట్టుకున్నామో ఆ పని పూర్తిగా అయిపోయిన తర్వాత ఇంకో పని మొదలెట్టుకున్నాం అనుకోండి, మనకి ప్రశాంతంగా చేసుకోవడం అవుతుంది. ఒకటి మర్చిపోయి ఒకటి చేసామని కాకుండా అలా బాగుంటుందండి. పని కూడా తొందరగా అయిపోతుంది అనమాట. నేను మొత్తం 3 వైపులా చక్కగా గుమ్మాలకి ముగ్గులు అవి పెట్టేసుకున్న తర్వాత పళ్ళన్నీ ఏవేవి మనం దేవుడి దగ్గర పెడదాము అనుకున్నామో ఆ పళ్ళన్నీ తీసి చక్కగా కడిగేసి పళ్ళాలు అవి ఫస్ట్ టైం ముందు రోజే కడిగేసుకున్నానండి. అవన్నీ కడిగి పెట్టుకున్నాను, ఒక పళ్ళెంలో పెట్టుకున్నాను. అలానే రేపు ఏమైతే వండుదాం అనుకున్నామో వాటికి కూడా నానబెట్టుకోవాలి కదండి. సాయంత్రం మనం శనగలు అయితేనేమి, మినపప్పు గార్లిక్ అయితేనేమి అవన్నీ నానబెట్టుకోవాలి కదా. ఈ పనులన్నీ అయిన తర్వాత స్నానం చేసి అవి నానబెట్టుకోవాలండి ఈవినింగ్ రాత్రికి. అవి స్నానం ఎలాగ చేస్తాం కదా, స్నానం చేసిన తర్వాత అవన్నీ నానబెట్టుకున్నామంటే ఉదయానికి కొంచెం తేలిగ్గా ఉంటుంది. ఆ తర్వాత ఇంకా పూజ దగ్గర పెట్టుకోవాల్సిన పళ్ళు కడిగి పక్కన పెట్టుకున్నాను. కొబ్బరికాయలు అవి పీచి ఒలిచి పక్కన పెట్టుకున్నాను. అలానే పీటకి పసుపు రాసి చక్కగా బొట్లు పెట్టుకున్నాను. ఇంకా మనం చెంబు పెడతాం కదా, ఆ చెంబుకు కూడా చక్కగా బొట్లు పెట్టుకున్నాను. పూలమాలలు కూడా కట్టుకున్నానండి.
అమ్మవారికి పటం కోసమని చామంతి పువ్వులు మాల కట్టానండి. మాల అంటే ఏం లేదండి, ముచ్చుకలు తుంచేసి అవి మాల కట్టాను. అంటే ఇగోండి తులసమ్మ దగ్గర కూడా నేను గోధుమలు అవి వేసానండి, అవి కూడా భలే వచ్చింది గడ్డి. ఇది దక్షిణ వైపు ద్వారం అండి. ఇది కూడా చాలా కలకల్లాడుతూ ఉన్నాయి కదండి గుమ్మాలు. నాకే చాలా హ్యాపీ అనిపించింది ఇవన్నీ చూసి. సగానికి సగం పని అయిపోయిందండి, తేలిగ్గా అనిపించింది కొంచెం. మొత్తం అన్నీ కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా బయటను కూడా ఇంకా అంతా కడిగేసానండి, ఆరిపోయింది చక్కగా. ఇంకా ఉదయాన్నే ఈ పని అంటే అవదనేసి. మనకి వరలక్ష్మి వ్రతం అంటేనే పసుపు కుంకుమ ముగ్గులు కదండి. మనకి ఎంత నిండుగా మన ఇల్లు ఉంటే తల్లి మన ఇంటికి వచ్చి మనల్ని ఆశీర్వదిస్తుంది అనమాట. మా అమ్మగారు అయితే నాతో చాలా బాగా చేయించేవారండి. నేను పెళ్ళి కాకముందు అయితే నేను ముగ్గులు అవి పెడితే మా అమ్మ చాలా ఇష్టపడేది అనమాట. అంత నిండుగా పెట్టేదాన్ని ముగ్గులు అవిని. నాకు ముగ్గులు అంటే చాలా ఇష్టం అండి. నాకు కూడా ముగ్గులన్నా గోరింట అన్నా చాలా ఇష్టం. అలానే ఇంక మొత్తం అంతా చక్కగా అన్ని వైపులు నిండుగా ఎక్కడ గ్యాప్ లేకుండా చక్కగా పెట్టుకున్నానండి. చిన్న చిన్నగా కాకుండా సింపుల్గా కాకుండా చాలా చక్కగా పెట్టుకున్నాను. అలానే మనకి ఇగోండి చుట్టూ బొట్లు పెట్టేసరికి ఎంత అందంగా ఉందో చూడండి. ఇంకా పూల సామాన్లన్నీ కడిగేసి దేనికి ఏవేవి పెట్టాలో అవన్నీ పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పూలదండలు ఇగోండి, కొబ్బరికాయలు, చెంబులు, పీటలు, ఇంకా పూలదండలు చూపిస్తానండి. ఇగోండి ఇవేమో వైట్ పువ్వులు అనమాట. ఇవి చామంతి పువ్వులు. ఇది కలసానికి, ఇదేమో అమ్మవారి పటానికి. చూడండి ఎంత బాగున్నాయో, భలే నిండుగా ఉన్నాయి కదండి. బంతి పూలు అవి తెచ్చి మాలలు కట్టుకునే బదులు ఇలా చామంతితో గుచ్చుకుంటే 12 పువ్వులే అండి, ఎక్కువ కూడా కాదు. అవి 12, ఇవి 12. ఎంత నిండుగా ఉంటాయంటే రేపు మనం మాల వేసిన తర్వాత అంత బాగుంటుంది. అలానే తోరణాలు కూడా కట్టేసానండి, మాల కట్టేసి పెట్టేశాను. తోరణము, కాసు అన్నిటికీ పసుపు రాసి పక్కన పెట్టేశాను. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సగానికి సగం పని అయితే అయిపోయిందండి. రేపు ఇంకా వంటలు చేసుకొని ఆ తల్లి దయ వల్ల చక్కగా పూజ చేసుకోవడమే ఉందండి. ఇంకా మామిడి తోరణాలు కట్టుకోవాలి. భోజనాలు అయిన తర్వాత అప్పుడు అవి చేస్తానండి. ఉంటానండి. Thank you, bye, take care. రేపు అందరూ హ్యాపీగా మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా పూజ చేసుకోవాలని కోరుకుంటూ అందరూ నేను కూడా నాకు అంతే హ్యాపీగా పూజ చేసుకోవాలని ఆ తల్లిని కోరుకుంటూ, ఆ అమ్మ వారి ఆశీర్వాదం అందరిపై ఉండాలని కోరుకుంటూ, మీ పైన మా పైన. బాయ్ అండి. Thank you.